నమస్తే. పెన్షన్లు దాదాపున 5 సంవత్సరాల నుంచి ఎవరెవరికి ఎన్నెన్ని కోతలు కోసారనేది ప్రజలు మీకు అందరికీ తెలుసు. అయితే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత పెన్షన్లు పంచడానికి లేదు, ఇదంతా Chandrababu నాయుడు గారు చేయిస్తున్నారు అంటున్నటువంటి మాటల్లో ఎంతవరకు నిజం ఉంది, దీంట్లో ఎలాంటి రాజకీయం ఉంది, ఇవన్నీ తెలుసుకోవాలంటే మనతో పాటు సత్యమూర్తి గారు ఉన్నారు, సీనియర్ జర్నలిస్ట్. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ఇదొక పెద్ద సంచలనం కింద మారింది. వాళ్ళు అసలుకి ఖజానాలో డబ్బులు లేకో ఏమో తెలియదు కానీ బాబు గారి మీద తీసుకొచ్చి పెట్టడం ఇదొకటి ఒక వార్త. అయితే ఇంతకుముందు గతం మనం ఒకసారి చూసుకుంటే, గతాన్ని నెమరేసుకుంటే లాస్ట్ సార్ ఏదైతే పసుపు కుంకుమకు సంబంధించి తొలి విడత పడింది, రెండో విడత ఆగిపోవడంతోనే కొంత ఇష్యూస్ వచ్చాయి. కానీ బాబు గారు డైరెక్ట్గా వచ్చి చెప్పిన మాట ఏంటంటే ఎలక్షన్ కోడ్ సందర్భంగా కొన్ని నియమ నిబంధనలు ఉంటే పంచలేమని. కానీ అంత ధైర్యంగా ఆయన చెప్పేశాడు. కానీ ఇక్కడ జగన్ ఎందుకని Chandrababu నాయుడు మీద తోస్తున్నారు? దీన్ని ఈ రాజకీయాన్ని ఎలా చూడాలంటారు?
ఇదేంటి అంటే ఇప్పుడు ఇందులో ఎవరి తప్పు ఎవరిది ఒప్పు అనేది జడ్జి చేయాలి అంటే మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి. కొన్ని విషయాలు తెలుసుకుంటే దాన్ని బట్టి మనకి అర్థమవుతుంది. పాయింట్ నెంబర్ 1 ఏంటంటే, ఇది ఎవరో కంప్లైంట్ చేస్తే వచ్చింది కాదు. ఇది ఇష్యూ. ఇష్యూ ఎక్కడ స్టార్ట్ అయింది అంటే, ఈ వాలంటీర్లు ఈ పెన్షన్లు, సామాజిక భద్రతా పెన్షన్లని డిస్ట్రిబ్యూట్ చేయటానికి వాళ్ళని పెట్టారు. ఈ వాలంటీర్లు ఏం చేస్తున్నారంటే, ఈ పెన్షన్ డబ్బులు తీసుకొని, అమ్మా జగనన్న పంపించాడమ్మా మీకు డబ్బులు అని చెప్పి గత 5 సంవత్సరాలుగా పెన్షన్లు ఇస్తూ ఉన్నారు. జగనన్న కాదు కదా ఈ పెన్షన్లు పంపుతున్నది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంపుతున్నది. జగనన్న పంపుతున్నాడు ఆయన పర్సనల్ డబ్బులు అంటే, ఆయన తాడేపల్లి ప్యాలెస్ అయినా అమ్మాలి, లేకపోతే హైదరాబాద్లో ఉన్న లోటస్ పాండ్లో ఉన్న ప్యాలెస్ అయినా అమ్మాలి, లేకపోతే బెంగళూరు యలహంకలో ఉన్న ప్యాలెస్ అయినా అమ్మాలి.
అవును.
అమ్మా జగనన్న ఇస్తున్నాడమ్మా, జగనన్న ఇస్తున్నాడమ్మా అని పెన్షన్లు ఇస్తూ ఉన్నారు. దీని మీద ఏంటి అంటే చాలా రోజులుగా అందరూ చర్చించుకుంటూ ఉన్నారు. కాకపోతే ఎవరు ఏం చెప్పలేదు, అసలు ఎవరు ఏం అనలేదు కూడా. ఏదోలే పేదవాళ్ళకి పెన్షన్లు ఇస్తున్నారు, ఎవరి పేరు చెప్పుకుంటే ఏముందిలే అని చెప్పి అందరూ కూడా ఊరుకున్నారు. కాకపోతే ఈ వాలంటీర్ వ్యవస్థని పెట్టింది, అసలు ఈ వ్యవస్థని తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి కేవలం ఎన్నికల కోసం.
2019లో ఆయన గెలిచిన నెక్స్ట్ డే నుంచే మళ్ళీ 2024లో ఎట్లా గెలవాలి అన్న క్యాలిక్యులేషన్లోనే ఆయన ఇంతకాలం పరిపాలించాడు. అందులో భాగంగా వచ్చిందే ఈ వాలంటీర్ వ్యవస్థ. ఈ వాలంటీర్ వ్యవస్థని ఒక 50 ఏళ్ళకి 60 ఏళ్ళకి ఒక వాలంటీర్ని పెట్టి ఆ ఇంట్లో అంటే ఆ ఇళ్ళ మొత్తాన్ని మానిటర్ చేయాలి అనేది జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం. దానికి గవర్నమెంట్కి లింక్ పెట్టి ఈ పెన్షన్లు పంపించాడు అనమాట. ఈ పెన్షన్లు వాళ్ళ ద్వారా పంపించే లింకు పెట్టి వాళ్ళని చేస్తూ ఉంటే ఇది ఈ వాలంటీర్ వ్యవస్థ దేశంలో ఎక్కడా లేదు. లేకపోయేటప్పటికి ఇప్పుడు అంతకుముందు జగన్ వచ్చిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినాయి. స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినప్పుడు అప్పటి ఎన్నికల అధికారి, రాష్ట్ర ఎన్నికల అధికారి నిమ్మగడ్డ రమేష్ కుమారు ఈ వాలంటీర్ల వ్యవహారం, ఈ వ్యవస్థ ఇదంతా చూసి ఆయన కొన్ని ఆదేశాలు ఇచ్చాడు రాష్ట్ర ఎన్నికల అధికారిగా. ఏంటి అంటే ఈ వాలంటీర్లని ఎన్నికల విధులకి దూరంగా పెట్టేయాలి, వాళ్ళు సెల్ ఫోన్లన్నీ సరెండర్ చేసి వెళ్ళిపోవాలి అనేది అప్పట్లో ఆయన పెట్టిన ఒక నిబంధన. దానికి అనుగుణంగానే ఆయన చీఫ్ సెక్రటరీకి, అప్పుడున్న చీఫ్ సెక్రటరీకి ఆదేశాలు ఇస్తే ఇంకా తప్పక గవర్నమెంట్ దాన్ని ఇంప్లిమెంట్ చేసింది. ఆయన పదవీ కాలం అయిపోయిన తర్వాత, ఆ తర్వాత ఆయన కొద్ది కాలం తర్వాత ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఈ వ్యవహారాలు, అంత దొంగ ఓట్లు చేర్చడం ఇటువంటివన్నీ చూసిన తర్వాత ఆయన సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనే ఒక సంస్థని అందులో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాడు ఆయన. ఆ సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ఇటువంటి ఇష్యూస్ని టేకప్ చేస్తుంది. అందులో భాగంగానే ఈ వాలంటీర్ వ్యవస్థకి సంబంధించి వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళినప్పుడు కోర్టులో ప్రొసీడింగ్స్ జరిగినాయి. ఆ జరిగిన తర్వాత కోర్టు కొన్ని సూచనలు చేసింది ఈ వాలంటీర్ వ్యవస్థకి సంబంధించి. కోర్టు చేసిన సూచనలని ఆధారంగా చేసుకొని కేంద్ర ఎన్నికల సంఘం నిబంధనలు పెట్టింది. ఆ నిబంధనల ప్రకారం ఏంటి అంటే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ వాలంటీర్ల ద్వారా పెన్షన్లు పంచే కార్యక్రమాన్ని ఆపేయాలి, వాలంటీర్లని ఈ ప్రాసెస్లో ఉపయోగించవద్దు, వాలంటీర్ల ప్లేసులో ప్రభుత్వ ఉద్యోగస్తుల్ని పంపండి, వెంటనే పెన్షన్లు ఇవ్వండి. అసలు ఇంకా బెస్ట్ ఏంటి అంటే వాళ్ళకి డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడేలాగా చేయండి, ఇది బెస్ట్ విధానం. అకౌంట్లు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగస్తులతోటి పెన్షన్ పంపించండి అని చెప్పి గైడెన్స్ ఇచ్చింది. ఈ గైడ్ లైన్స్లో ఎక్కడా కూడా పెన్షన్లు ఆపేయండి అని కేంద్ర ఎన్నికల సంఘం చెప్పలేదు.
సామాజిక భద్రతా పెన్షన్లు ఆపమని ఎవరూ చెప్పరు. కేంద్ర ఎన్నికల సంఘం చెప్పలేదు. ఇప్పుడు సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ కూడా అడిగింది పెన్షన్లు ఆపమని కాదు, ఈ వాలంటీర్ వ్యవస్థ దుర్వినియోగం చేస్తున్నారు. ఈ ప్రభుత్వం ఏదో గౌరవ వేతనం పారితోషికం ఇచ్చి గవర్నమెంట్ డబ్బులు తీసుకుంటున్న వీళ్ళు పార్టిజాన్ యాటిట్యూడ్తో ఉన్నారు అన్న ఉద్దేశమే అక్కడ వాళ్ళు వెళ్ళింది. అంతే తప్ప పెన్షన్లు ఆపమని ఎవరూ అడగలేదు, ఏ సందర్భంలోనూ అడగలేదు.
అవును.
కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే, ఈ వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపిస్తున్నాం మనం, జగనన్న ఇచ్చాడు జగనన్న ఇచ్చాడని చెప్పిస్తున్నాం అన్న విషయాల్ని దాచిపెట్టి Chandrababu నాయుడు లెటర్ రాయటం వల్ల పెన్షన్లు ఆగిపోయినాయి, Chandrababu నాయుడు లెటర్ రాయటం వల్ల పెన్షన్లు ఆగిపోయినాయి అని విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఇదివరకు మనం చూసాం, ఇంతవరకు ఏంటి అంటే సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేసేవాళ్ళు. ఇప్పుడు ఏం చేస్తున్నారు తెలుసా? ఈ వాలంటీర్లతో చెప్పిస్తున్నారు ప్రజలకి, అమ్మా జగన్ అన్న పెన్షన్ ఇద్దాం అనుకున్నాడమ్మా, Chandrababu నాయుడు లెటర్ రాయటం వల్ల ఇవ్వలేకపోతున్నాం అని చెప్పిస్తున్నాడు. ఇది తప్పు కదా. నేననేది it is not a fact. If you campaign on the basis of a fact it is okay. అంటే మోరలా ఇమ్మోరలా అనేది పక్కన పెడితే కనీసం ఒక నిజం మీద క్యాంపెయిన్ చేసినా అదొక అర్థం. ఇదేంటంటే అబద్ధం మీద క్యాంపెయిన్ చేస్తున్నారు. Chandrababu నాయుడు పెన్షన్ అసలు ఆయన తెలుగుదేశం అధికారంలోకి వస్తే పెన్షన్లు ఇంకా సంఖ్య పెంచుతానంటున్నాడు. బలహీన వర్గాల వాళ్ళకైతే, మా బీసీలకైతే 50 ఏళ్ళకే నేను పెన్షన్ ఇచ్చేస్తానంటున్నాడు. అంటే ఏజీ తగ్గించేస్తాను నేను, తగ్గించేసి పెన్షన్లు ఇస్తాను. ఎందుకంటే వీళ్ళందరూ కుల వృత్తుల మీద ఆధారపడేవాళ్ళు, చేతి వృత్తుల మీద. దానివల్ల వాళ్ళకి ఆరోగ్యం తొందరగా దెబ్బతింటుందన్న ఉద్దేశంతో అందరికన్నా ముందరే నేను పెన్షన్లు ఇచ్చేస్తాను అంటున్నాడు. పెన్షన్లని ఇంటికి పంపిస్తాననే చెప్తున్నాడు Chandrababu నాయుడు. ప్లస్ ఈ బకాయి ఏదైతే ఉందో, అంటే ఎవరినన్నా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వీళ్ళకి ఎగ్గొట్టిన వాళ్ళకి వాళ్ళందరికీ బకాయితో సహా ఇస్తానని Chandrababu నాయుడు ప్రామిస్ చేస్తున్నాడు. ఆయన ఎన్నికల ప్రామిస్లో ఇవన్నీ ఉన్నాయి. మరి అటువంటి వ్యక్తి పెన్షన్లు ఆపమన్నాడు, పెన్షన్లు ఆపమన్నాడు అని క్యాంపెయిన్ చేయటం అనేది it is not moral or ethical. ఇప్పుడు ఈ క్యాంపెయిన్ అంతా చేస్తున్నారు. ఇంకొక వైపు ఏమో తెలుగుదేశం వాళ్ళు వాళ్ళ ప్రచారం వాళ్ళు చేసుకుంటున్నారు, మేము వస్తే పెన్షన్లు ఇట్లా పెంచుతాము, ఇట్లా చేస్తాము అని.
ప్రజలు డిసైడ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రజలకి ఏంటి అంటే ఒక క్లారిటీ అయితే ఉంది, అధికారంలో ఉంది జగన్మోహన్ రెడ్డి, మరి పెన్షన్లు ఎందుకు ఇవ్వట్లేదు అనేది ఇప్పుడు ఒక ప్రధానమైన చర్చ జరుగుతున్నది. మామూలుగా ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి వచ్చిన దగ్గర నుంచి ఇన్కమ్ కన్నా ఎక్స్పెండిచర్ ఎక్కువ ఉంది. దాంతో మొత్తం అప్పులు చేస్తున్నారు. 14 లక్షల కోట్లకి చేరినాయి అప్పులు. ఉన్న డబ్బులన్నీనేమో ఈ పెండింగ్ బిల్స్ ఉంటాయి కదా కాంట్రాక్టర్లకి, ఎలక్షన్లు వచ్చేస్తున్నాయి కాబట్టి ఆ కాంట్రాక్టర్లకి డబ్బులు ఇచ్చేశారు. దాంతో అసలు ఇక్కడ ఇందులో డబ్బులు లేవు. డబ్బులు తెచ్చుకోవాలి. ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి? ఏదన్నా తాకట్టు పెట్టి తెచ్చుకోవాలి. బ్యాంకులన్నీ ఇది year ending, accounts year ending, అందుకని బ్యాంకులన్నీ అందులో బిజీగా ఉన్నాయి. అందుకని రిజర్వ్ బ్యాంక్ నుంచి తెచ్చుకోవాలి. రిజర్వ్ బ్యాంక్ కూడా ఇదే ప్రాసెస్లో ఉంటుంది. ఆ రిజర్వ్ బ్యాంకు డబ్బులు రావడానికి 3వ తారీఖు 4వ తారీఖు పడుతుంది. అవి వచ్చిన తర్వాత పెన్షన్లు ఇస్తారు. ఈ జాప్యం జరిగింది కదా, అంటే ఉన్న డబ్బులనేమో కాంట్రాక్టర్లకు ఇచ్చారు, పెన్షన్లు ఆపేశారు. ఈ పెన్షన్దారులు గొడవ పెడతారని తెలుసు కదా, అందుకని మధ్యలో ఈ క్యాంపెయిన్ని తీసుకొచ్చి పెట్టారు. Chandrababu నాయుడు లెటర్ రాశాడు కాబట్టి ఆపేశారు అని.
ఒకవేళ రేపు పొద్దున్న డబ్బులు వచ్చిన తర్వాత మళ్ళీ పంపిణీ జరిగితే అది బాబు గారు ఇచ్చారని చెప్పి చెప్తారంటారు?
ఎందుకు చెప్తారు? మీరు బాగున్నారు, అట్లా ఎందుకు చెప్తారు?
అదే అంటే నెపం
జగనన్న ఇచ్చాడు, జగనన్న ఇచ్చాడనే చెప్తారు.
అదే
ఈసారి ఇంకొకటి యాడ్ కూడా చేయొచ్చు నాకు తెలిసి. జగనన్న ఇచ్చాడు, ఈసారి ఫ్యాన్ గుర్తు ఓటేయండి అని చెప్పినా చెప్పొచ్చు. వాలంటీర్లు ఇవ్వకూడదు అన్నారు కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు? ఇంకొక విషయం చెప్పాలి మీతోటి. సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. పెట్టి వాలంటీర్లు ఇస్తుంటే జగనన్న ఇస్తున్నాడు కాబట్టి జగనన్న ఇస్తున్నాడు, జగనన్న ఇస్తున్నాడు అని చెప్తున్నారని అబ్జెక్షన్ చెప్తున్నారు. రేపొద్దున సచివాలయం ఉద్యోగులతోటి ఇప్పిస్తాం, సచివాలయం ఉద్యోగులతోటి కూడా ఇదే చెప్పిస్తాం, జగనన్న ఇచ్చాడు, జగనన్న ఇచ్చాడని చెప్పిస్తాం, ఏం చేస్తారో చేసుకోండి అని చెప్పి ఆయన సవాల్ విసురుతున్నాడు కేంద్ర ఎన్నికల సంఘానికి. వాలంటీర్లతోటి ఇప్పించద్దన్నారు,
సచివాలయ ఎంప్లాయీస్తో ఇప్పిస్తాం, కానీ ఇదే మాట చెప్పిస్తాం,
నువ్వేం చేస్తావు అని అడుగుతున్నాడు ఆయన. ఇది తెలుగుదేశాన్ని సవాల్ చేయటం కాదు, ఎన్నికల సంఘాన్ని సవాల్ చేసినట్టుగా ఆయన మాట్లాడుతున్నాడు.
ఎన్నికల సంఘాన్ని.
మరి చూద్దాం రాబోయే రోజుల్లో మరి ఎన్నికల సంఘం ఏం చెప్తుందో, ఎటువంటి చర్యలు తీసుకుంటుందో మనం చూడాలి.
సో చూద్దాం సార్. మొత్తానికి ఇంత బరి తెగించి ఇలాంటి మాటలు వస్తున్నాయంటే మటుకు దాన్ని ఇంక ప్రజలు పూర్తిగా అర్థం చేసుకున్నారు. ఒక మంచి నిర్ణయం ప్రజలు తీసుకుంటారని చెప్పి కోరుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.